నా సంతోషము పరిపూర్ణము చేయుడి. ఎవరి సంతోషం మనం పరిపూర్ణం చేయాలి? దేవుని యొక్క సంతోషం మనం పరిపూర్ణత చేయాలి. దేవుని యొక్క సంతోషం ఏముంది? దేవుడు మన దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడో ఆయన సంతోషాన్ని పరిపూర్ణం చేయడానికి మన దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడో? మనిషి పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో చచ్చిపోతున్న వ్యక్తి కోసం పవిత్రమైన జీవితాన్ని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం శ్రమపడి చనిపోయాడు. ఆయన అందు విశ్వసించిన వారు నిత్య జీవం గలవారు అవుతారు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన యందు విశ్వసించడం వలన దేవుడు సంతోషిస్తాడంట. దేవుడు సంతోషిస్తాడు. ఆయన సంతోషం అప్పుడు ఏమవుతాం? పరిపూర్ణులుగా మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఆయన మన కొరకు శ్రమపడ్డాడు, మన కోసం దుఃఖపడ్డాడు, మన కోసం వేదన చెంది ఉన్నాడు. ఆయన అందు విశ్వసించడం వలన, ఆయన నామాన్ని మనం స్తుతించడం వలన, ఆయన నామాన్ని మనము నిత్య జీవంలో ప్రవేశించడానికి దేవుడు మనకు అవకాశం కల్పించాడు. కాబట్టి ఆ అవకాశం మనం సద్వినియోగం చేసుకోవడం వలన అప్పుడు తండ్రి అయిన దేవుడు సంతోషము పరిపూర్ణమవుతుంది. మన పని ఏంటి? విశ్వసించడమే. మనం పెద్ద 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 మొయ్యరాని భారాలు మన మీద ఏం పోయలేదు. అయినా విశ్వసించడము, ప్రేమ కలిగి ఉండడం, జాలి కలిగి ఉండడం, సహాయం చేయడం, యథార్థతగా బతకడం, పరిశుద్ధంగా ఉండడం, ఇదే కదా దేవుడు మన దగ్గర నుంచి కోరింది. నీ ఆస్తులు నీ అంతస్తులు ఆయనకు అవసరం లేదు. ప్రేమ కలిగి ఉండు, జాలి కలిగి ఉండు, యథార్థంగా ఉండు, మంచిగా నడుచుకో, దేవుని నామాన్ని స్తుతించుకుంటూ ఉండు, చక్కగా హాయిగా ప్రార్థన చేసుకో నీకోసం నీ బిడ్డల కోసం. దేవుడు ఏం చేస్తాడు? సంతోషించి నీకేం కావాలో అది ఆయన ఇస్తాడు.